ఈ ఐడియాలజీ ఎందుకు చేంజ్ అయింది? రీజన్ ఏంటి పర్టికులర్గా? ఏదైనా ఒక పాయింట్ ఉందా ఈ సినిమా తర్వాత మారాలి అని ఏమన్నా?
యాక్చువల్లీ నాకు ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏం చెప్పానో నిజంగా గుర్తులేదు దర్శి.
ఉమ్, ఉమ్,
ఆ టైంలో నాకున్న మైండ్ సెట్‌కి నేను చెప్పి ఉండొచ్చు ఆన్సర్స్ అన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆహ్, కానీ ఇప్పుడు విషయానికి తీసుకుంటే ఆహ్, నేను మళ్ళీ పెళ్లి చేయడం, లేకపోతే పొట్టేలు అంటున్నారు, లేకపోతే ఈ ఈ ఫిల్మ్‌లో కూడా ఒక కొన్ని ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సో, దేనికైనా రీజన్ ఏంటి అంటే అందరూ చెప్పినట్లే క్యారెక్టర్ స్క్రిప్ట్ డిమాండ్ చేస్తేనే చేశాను. కానీ అంటే మీరు ఈ ఫిల్మ్ చూసి ఇప్పుడు మళ్ళీ పెళ్లి చూసిన తర్వాత మీరెక్కడ ఆహ్, ఏంటి అనన్య ఇలా చేసింది అని ఫీల్ అవ్వరు.
ఉమ్, ఉమ్,
I feel that.
um, um. Okay.
తను ఈ రోలు ఈ ఒక ఒక హ్మ్, ఎసెన్స్ ఉంది అండ్ ఆల్సో ఒక ఇంపార్టెన్స్ ఉంది తను అలా బిహేవ్ చేయడానికి.
ఉమ్, ఉమ్,
సో, దీంట్లో కానీ నెక్స్ట్ వచ్చే పొట్టేల్లో కానీ అలా ఉంటాయని నేను అనుకుంటున్నాను. అందుకనే చేశాను.
ఉమ్,
మీరు కూడా సినిమా చూసిన తర్వాత ఒక హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, నా పర్ఫార్మెన్స్ కనిపిస్తది కానీ ఇవి కనిపించవు ఎక్కువ.
ఉమ్, ఉమ్,
సో, ఇదేమి నేను ఆహ్, థా- పెద్ద థాట్ ఇచ్చి తీసుకున్న డెసిషన్స్ ఏం కాదు. చాలా ఆర్గానిక్‌గా ఓకే.
ఉమ్,
ఇప్పుడు ఇవి వచ్చాయి చేద్దాము. ఆహ్, ఓకే. దీనికి ఇది రిలవెంట్‌గా అనిపిస్తుంది నాకు చేద్దాము అని చెప్పి చేసిన.
ఉమ్.